మానిఫెస్టేషన్ అనేది ఎక్కువ హైప్ ఇవ్వబడుతుంది. అంటే యాక్షన్ ఓరియంటేషన్ ఒక్కటే మనకి అచీవ్మెంట్ అచీవ్ చేయగలుగుతుందా, లేక ఈ మానిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా కాంప్లిమెంట్ చేయాలా అనేది క్వశ్చన్. ఫెంటాస్టిక్. మేనిఫెస్టేషన్ అంటే ఒకటి సృష్టి. మేనిఫెస్టేషన్ అచ్చ తెలుగులో మాట్లాడుకుందాం. మనకు పెద్ద పెద్ద పదాలు మేనిఫెస్టేషన్లు అవి ఇవి అని చెప్పి ఇంగ్లీష్లో కన్ఫ్యూజ్ చేస్తున్నారు, కానీ అంతేం లేదు సీన్. మేనిఫెస్టేషన్ అంటే సృష్టి, అంటే అప్పటిదాకా లేదు దాన్ని సృష్టించాలి. ఏదైనా సరే ఈ విశ్వంలో కనుక సృష్టించాలి అంటే, సృష్టింపబడాలి అంటే దానికి మీరు చూస్తే కనుక ఒక మేల్ అండ్ ఒక ఫిమేల్ ఎనర్జీ కంబైన్ అవ్వాలి. ఒక మేల్ ఎనర్జీ ఒక ఫిమేల్ ఎనర్జీ కంబైన్ అవ్వాలి. సో ఈ మేల్ ఎనర్జీ ఒక్కటే పిల్లల్ని సారీ మేనిఫెస్ట్ చేయలేదు, ఫిమేల్ ఎనర్జీ ఒకటే మేనిఫెస్ట్ చేయలేదు. మేల్ ఎనర్జీ ఫిమేల్ ఎనర్జీ రెండు కంబైన్ అయితేనే మేనిఫెస్టేషన్ జరుగుతుంది, అంటే సృష్టి అనేది జరుగుతుంది. అలా ఈ యొక్క ఈ ఎనర్జీస్ గురించి తెలియని వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఈ మేనిఫెస్టేషన్ లోపల ఏమవుతుందంటే, ఇక్కడ మనకి ఇండియన్ మైథాలజీ ప్రకారం చూసుకుంటే కనుక దాన్ని శివశక్తి స్వరూపం, అర్ధనారీశ్వర తత్వం అంటారు. శివశక్తి, శివుడు శక్తి స్వరూపం, అర్ధనారీశ్వరం అంటే ఒక పక్కన శివుడు, ఒక పక్కన శక్తి, ఇద్దరూ కలిసి కాంబినేషన్లో ఉన్నప్పుడే ఈ సృష్టి అనేది ఏర్పడుతుంది. So that is the cosmic dance. So Shiva తాండవం అంటే ఏంటంటే శివుడు నర్తించినప్పుడు ఆ సృష్టి అనేది అలా క్రియేట్ అవుతూ వెళ్తుంది అన్నాడు. ఆ శివుడు నర్తించినప్పుడు శివుడు ఒక్కడే నర్తించట్లే, పార్వతి కూడా నర్తి, శివుడు శక్తి ఇద్దరు కూడా నర్తిస్తున్నారు, ఇద్దరు కలిసి నర్తిస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు కనుక ఈ శివశక్తి స్వరూపాలు రెండింటిని కనుక మీరు గమనించి చూస్తే, ఈవెన్ ఒక చిన్న స్మైల్, ఒక చిన్న స్మైల్, ఓకే స్మైల్, ఇప్పుడు నేనే స్మైల్ ఇచ్చాను. ఈ స్మైల్ ఇచ్చినప్పుడు మీరు కనుక చూస్తే ఈ నా చీక్ మజిల్స్ కదలాలి, ఈ ఈ కండరాలు కదలాలి. ఈ కండరాలు కదలటం అనేది మస్కులిన్ ఎనర్జీ, అంటే మేల్ ఎనర్జీ. ఈ కదులుతున్నప్పుడు లోపల నుంచి ఒక భావం కలుగుతుంది, దీన్ని లాస్యం అంటారు, దాన్ని భావం అంటారు. ఆ భావం కలుగుతుంది అంటే ఆ భావంలో ఒక జీవం వస్తుంది. ఆ జీవం వచ్చినప్పుడే నా స్మైల్లో మీకు ఒక జీవం కనపడుతుంది. లేదనుకోండి, ఈ లాస్య ఈ భావం లేకుండా నేను నవ్వాను అనుకోండి, టీ ఎన్ఎన్సర్ నవ్వులాగా అంతేనా, ప్లాస్టిక్ స్మైల్ తెలిసిపోద్ది, దాంట్లో జీవం లేదు, రైట్? పోనీ భావం ఉంది, ఈ లాస్యం లేదు. అంటే ఈ మజిల్స్ ఒక్కొక్కరికి పక్షవాత వచ్చే ఏదో విషయం వల్ల ఈ మజిల్ పనిచేయట్లేదు అనుకుందాం కాసేపు, అంటే ఈ కండరాలు పనిచేయట్లేదు.
లోపల నుంచి నవ్వుతున్నాను నేను, కానీ బయటగా నవ్వు ఎక్స్ప్రెస్ అవ్వదు. సో అంటే ఒక చిన్న చిరునవ్వు నవ్వు అవతల వాళ్ళకి క్లియర్గా తెలియాలి అంటే ఈ భావం లాస్యం రెండు ఉండాలి. అంటే మేల్ ఎనర్జీ ఫిమేల్ ఎనర్జీ రెండు ఉండాలి. అలాంటి చిన్న చిన్న వాటికే జరుగుతున్నప్పుడు మీరన్న సోకాల్డ్ ఈ యొక్క మేనిఫెస్టేషన్ జరగాలి అంటే ఈ యొక్క థాట్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ భావం, ఈ భావం నీవు ఏ భావంతో యత్ భావం తత్ భవతి అంటారు భగవద్గీతలో. యత్ భావం, ఏ భావంతో నువ్వు చేస్తున్నావో అదే భవిస్తుంది అక్కడ. ఏ భావంతో నువ్వు చేస్తున్నావో చెయ్యాలి అక్కడ. అంటే భావం చేసేటప్పుడు నీలో భావం ఉండాలి. భక్తి భావంతో చేస్తున్నావా, ఏ భావంతో చేస్తున్నావు అంటే అక్కడ నేను చెప్పేది ఏంటి, ఒక మేనిఫెస్టేషన్ టెక్నిక్ చేస్తున్నావు. మేనిఫెస్టేషన్ టెక్నిక్ అంటే ఏంటి? On total manifestation technique A technique అయినా తీసుకోండి మీరు, మీరు ఎన్ని టెక్నిక్ తీసుకోండి, మీ త్రీ సిక్స్ నైన్ తీసుకోండి, త్రిబుల్ ఫైవ్ తీసుకోండి, ఎన్ని విజువలైజేషన్ అఫర్మేషన్ ఏ టెక్నిక్ తీసుకున్నా సరే లా ఆఫ్ అట్రాక్షన్లో దాని యొక్క objective single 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 objective అండి. అంటే నిన్ను ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి తీసుకెళ్ళడం, ఆ మేనిఫెస్టేషన్ స్టేట్ ఆఫ్ మైండ్కి తీసుకెళ్ళటం మాత్రమే ఈ యొక్క టెక్నిక్స్ యొక్క పర్పస్, ఆ టెక్నిక్స్ యొక్క ఉపయోగం. ఆ ఎప్పుడైతే నీకు ఆ మైండ్ సెట్ ఆ మేనిఫెస్టేషన్ స్టేట్ ఆఫ్ మైండ్కి నువ్వు వెళ్ళావో, ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి వెళ్ళిన తర్వాత ఆ స్టేట్ ఆఫ్ మైండ్తో అంటే ఆ భావంతో నువ్వు పనిచేస్తావు. అంటే అది సాధించిన భావంతో పనిచేస్తావు, లేదా సాధిస్తున్న భావంతో పనిచేస్తావు, లేదా సాధించేసానన్న భావంతో పనిచేస్తావు. అప్పుడు ఆ భావం అక్కడ భవిస్తుంది, భవిస్తుంది అంటే అక్కడ మేనిఫెస్ట్ అవుతుంది. అలా మేనిఫెస్టేషన్లో థాట్ అనే ఫిమేల్ ఎనర్జీ, యాక్షన్ అనే మేల్ ఎనర్జీ కరెక్ట్గా బ్లెండ్ అయితే, కరెక్ట్గా బ్లెండ్ అవ్వాలి, మళ్ళీ అడ్డదిడ్డంగా బ్లెండ్ అవ్వకూడదు. కరెక్ట్గా బ్లెండ్ అయితే అక్కడ మేనిఫెస్టేషన్ అనేది క్రియేట్ అవుతుంది, ఫామ్ అవుతుంది. ఇది simplest technique or simplest manifestation law of attraction concept. ఇంత సింపుల్ విషయాన్ని వెస్టర్నర్స్ నానా రకాల కంగారు కంగారు చేసేసి, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ చేసేసి మనకి మళ్ళీ ఇచ్చేసి మనల్ని మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. జనాలు చూస్తున్నారు, చెప్పేవాడు చెప్తున్నాడు, క్లిక్కులు పడుతున్నాయి, ఆడియన్స్ చూస్తున్నారు, అదేంటిది వ్యూవర్షిప్ పెరుగుతుంది, ఛానల్ వాడు బాగుపడుతున్నాడు, చెప్పేవాడు బాగుపడుతున్నాడు, చూసేవాళ్ళు ఎదవవుతున్నారు.